హాయ్, హలో, నమస్తే, welcome to our channel S S N foodies. ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇలా మీరు చేసి పెట్టారనుకో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో దానికి ప్రాసెస్ ఏంటి చూసేద్దాం. ముందుగా పాలకూరని కట్ చేసుకోవాలి. మంచిగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేసుకుందాము. అట్లాగే ఒక మూడు వరకు పచ్చిమిర్చిని కూడా మంచిగా ఇట్లా చుంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా మూడు వెల్లుల్లిపాయలు ఇట్లా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకుంటున్నాను. మంచిగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఇప్పుడు దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా గరం మసాలా ఉంటుంది కదా, పట్టా, లవంగా, ఇలాచి, మీ ఇష్టం అట్లాంటివి వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక అందులోనే ఉల్లిపాయలు, జీడిపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ పేస్ట్ని మనం ఎక్కడ బాయిల్ చేయలేదు కాబట్టి ఇప్పుడు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి ఈ నూనెలో అనేది. అందులో కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇట్లా కొద్దిసేపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లార్చిన రైస్ని యాడ్ చేసుకుందాము. ఇది మంచిగా చల్లారితే ఏంటంటే అప్పుడు బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. వేడివేడిగా ఉంటే ఇట్లా ఉండలు ఉండలుగా ఉండి టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇట్లా రైస్ వేసుకున్నాక మనం స్పైసీనెస్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం కారం ఏదున్నా తగ్గినా ఇట్లా వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది, డిష్ అవుట్ చేసుకుందాము. సో నేను చేసిన పాలక్ రైస్ మీకు కనుక నచ్చితే ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. Please like, share and subscribe to my channel.